మా చిల్కులూరుపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలో గోపాలరావు అనేటువంటి ఒక రైతు అదే మండలానికి సంబంధించినటువంటి ఆదినారాయణ అనేటువంటి మరొక రైతు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మరి అక్కడే నాదెండ్లలోనే వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు ఈ సంవత్సర కాలంగా మిర్చికి కానీ వాళ్ళు పండించినటువంటి పత్తికి కానీ ఎక్కడా కూడా పొగాకు కావుని వాళ్లకు గిట్టుబాటు లేక ఆ పంట పండించినటువంటి భారం వారి మీద పడి అప్పులు ఇబ్బందులై తట్టుకోలేక భరించలేక ఈ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా చేసుకున్నటువంటి ఈ ఆత్మహత్య కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ వల్ల జరిగినటువంటి ఆత్మహత్య ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య అని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఎందుకంటున్నానంటే ఈ సంవత్సర కాలంగా మనం చూస్తా ఉన్నాము రైతులు రోడెక్కుతున్నారు రైతులు కన్నీళ్లు కాస్తున్నారు రైతులకు గిట్టుబాటు ధరలేక అప్పులైపోయి కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని నడపలేక అన్ని విధాలుగా కూడా రైతు ఒక దిగ్భ్రాంతికి గురవుతూ తను చేసేటువంటి వ్యవసాయం తప్ప ఇంకో పని చెయ్యలేక ఈ అప్పులు తీర్చలేక వడ్డీలు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నాడని చెప్పి అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి రీసెంట్ టైమ్స్ లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి పంటకు రైతు లేదు పండించినటువంటి రైతుకి ఏమీ మిగలటం లేదు అప్పులైపోతున్నాడు రోడ్డు పాలైపోతా ఉన్నాడు ఆత్మహత్యల బాట పడుతున్నాడు అని చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి వచ్చి అక్కడున్నటువంటి రైతాంగంతో మాట్లాడి రైతుల సమస్యలు తెలుసుకొని ఈ ప్రభుత్వానికి రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి రైతులేడుస్తున్నారు అని రైతుల బాధల్ని ఈ కూటమి ప్రభుత్వానికి వినిపించారు అలాగే మొన్న పొగాకు రైతుల కోసం పొదిలి వెళ్లి అక్కడున్నటువంటి రైతులతో ఇంటరాక్ట్ అయ్యి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించాడు ఈ ప్రభుత్వాన్ని మేల్కోమని చెప్పాడు పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతా ఉన్నారు అలాగే సందర్భం వచ్చినటువంటి ప్రతిసారి రైతులకు న్యాయం చేయండి రైతులకు మేలు చేయండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడో అక్కడ మాట్లాడుతూనే వస్తుంది ఈ రోజున మనం చూసాము ఈ ఇద్దరు రైతుల ఆత్మహత్య ఆ రైతుకు తన మనసుకు ఎంత కష్టం కలిగింది అప్పులో ఇంటి మీద బడి వేధిస్తూ అనేక మాటలు అంటూ తనకు ప్రభుత్వమే ఒక గుట్టుబాటు ధర కల్పించుంటే ఈ పరిస్థితి వచ్చిండేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈ కూటమి ప్రభుత్వం మేల్కొని రైతులకు ఏం చేయాలి ఏదన్నా దేనికన్నా అసలు వీటి ధరలేంటి రైతులు నష్టపోతున్నారు దీనికి ఏం చేయాలి ఏ పంటకైనా కూడా ఒక గిట్టుబాటు ధర కల్పించారా మీరు అని కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను ఏ పంటకు మీరు న్యాయం చేస్తున్నారు ఏ రైతుకు మీరు న్యాయం చేస్తున్నారని ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము గతంలో చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా జగనన్న ప్రభుత్వంలో రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దని రైతన్నలు ఇలాంటి కన్నీటి గాథల నుంచి బయటికి రావాలి వలసపోయినటువంటి రైతులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగి వచ్చి వ్యవసాయం చక్కగా నవ్వుతూ సంతోషంగా చేసుకునేందుకు అన్ని విసురుబాటు కల్పించారు అన్ని రకాలుగా అన్ని అన్నట్టుగానే చక్కటి రేటు వాళ్ళు పండించినటువంటి పంటకు రైతన్నకు జగనన్న ప్రభుత్వంలో కల్పించారనే అదిగోండి ఇక్కడ ఉన్నటువంటి ఒక రైతు తనే మాట్లాడి చెప్తా ఉన్నాడు రైతన్నల కోసం రైతు భరోసాను అందించాము పంటల పెట్టుబడి కోసం రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాము ఆ రైతు భరోసా కేంద్రాలు కూడా అదే గ్రామంలో విత్తనం సేకరించే దగ్గర నుంచి తిరిగి మళ్ళా అదే రైతు పండించినటువంటి పంట మద్దతు ధరకు ప్రభుత్వానికి అమ్ముకునేలాగా విసులుబాటు కల్పించాము ధరల స్థిరీకరణ నిధిని తీసుకొచ్చాము ఇన్పుట్ సబ్సిడీలు రైతులకు అందించాము గిట్టుబాటు ధర ఎప్పటికప్పుడు కూడా రైతుకు గిట్టుబాటు రైతు సంతోషంగా ఉండేలాగా ధరలు పెంచి రైతుని సంతోషంగా చూసుకున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం రైతే రాజని వైఎస్ఆర్ గారు ఏనాడైతే భావించారు అదే బాటలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల్ని తన హయాములో సంతోషంగా చూసుకున్నారని రైతులే చెప్తా ఉన్నారు అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజున మనం చూస్తా ఉన్నాము నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను ఈ రైతుల బాధలు ఈ ఆత్మహత్యలు మీకు కనపడతం లేదా ఈ గోడు మీకు వినపడతాం లేదా ఈ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు ఈ రోజున ఈ కుటుంబం రోడ్ ఎక్కింది ఏం సమాధానం చెప్తారు ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇన్ని గంటలైంది పొద్దున జరిగింది కనీసం ఇప్పటి వరకు కూడా ఇద్దరు రైతులు నాదండ్ల మండలం చిల్లూరుపేట నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు ఆత్మహత్య చేసుకుని చనిపోతే ఇప్పటికీ కూడా కనీస స్పందన లేదు కనీసం పట్టించుకున్న వాళ్ళు లేదు ఎక్కడా కూడా ఊసే లేదు ఎక్కడా కూడా దీని గురించి ప్రస్తావనే లేదు ఏవో పర్మిషన్స్ పేరుతో ఇంకేవో అడ్డంకులు సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని అడ్డుకోవాలని అనేక ఆంక్షలతో అనేక ఆంక్షలు విధించి వచ్చే పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేయాలని రీసెంట్ టైమ్స్ లో పొదుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద ఎత్తున కూడా ప్రజాదరణ లభించింది చాలా పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో మద్దతు దొరుకుతుంది ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు అవన్నీ కూడా ఆ బాధతో ఇవాళ జరుగుతున్నటువంటి మోసాలు ఇవన్నీ చెప్పుకునేందుకు అలాగే జగన్మోహన్ రెడ్డి గారైతే మనకు ఏ విధంగా ప్రశాంతంగా ఉండేవాళ్లమో మరి ఈ రోజున ఈ కూటమి వచ్చిన తర్వాత ఈ అరాచకాలు తట్టుకోలేక అందరూ కూడా రోడ్ ఎక్కి రెడ్డి గారు వస్తుంటే ఈ రోజు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం రాష్ట్రంలో మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు స్వచ్ఛందంగా నేచురల్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక మంచి చరిష్మా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం మరి ఆయన అంటేనే ఎవరు ఏమి ఆర్గనైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు ఎవరు ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు నేచురల్ గా జనం అనేది హిజ్ అ క్రౌడ్ పుల్లర్ మరి వారు వస్తూ ఉండగా ఇంతమంది అంతమంది అని చెప్పి ఈ రోజు పోలీసులు రకరకాల ఆంక్షలు విధించి అట్ల చేయాలి ప్రోగ్రాం వంద మందితోనే చేయాలి ఇట్లా అని చెప్పి అనేక మాటలు చెప్పి ఈ ప్రోగ్రామ్ ని ఈ ప్రోగ్రాం పట్ల ఒక అభద్రతని ప్రజల్లోకి పంపించి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి దీన్ని ఒక ఒక రకంగా ఫెయిల్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో పోలీసులు వేస్తున్నటువంటి అడుగుల గురించి మనం చూస్తా ఉన్నాం కాబట్టి మేము అందరం కూడా ఈరోజు వచ్చి ఎస్పీ గారిని కలిసి ఏ విధంగా ప్రోగ్రాం కండక్ట్ చేయబోతున్నాం అసలు ఏంటి ఈ ఒక ఇష్యూ ఇష్యూ ఈ కాజ్ మీద వస్తున్నారు ఇదేదో వేడుక కాదు ఇదేదో ఇంకొక ఇష్యూ మీదేదో ధర్నానో ఇంకోటి కాదు కేవలం ఆ ఫ్యామిలీకి ఒక భరోసాని ఆ ఫ్యామిలీ అండర్ గో అవుతున్నటువంటి గోత్రులు అవుతున్నటువంటి ఒక బాధకి భరోసానిస్తూ వారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేల్చున్నారు దీనికి కూడా ఈ షెడ్యూల్ ఏంటి అదేంటి ఇదేంటి అని చెప్పి వంద కారణాలు చెప్పి కన్ఫ్యూజ్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు మేము ఒక్కటే స్పష్టం చేస్తా ఉన్నాము జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ఆంక్షలు విధించిన మీరు ఎన్ని ఆటంకాలు కలిగించినా రేపు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు వారికి అండగా నిలబడిపోతున్నారు రేపు రెంట పాలకు ఖచ్చితంగా వస్తున్నారు రేపు ప్రోగ్రాం ఖాయం అని చెప్పి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రజలకు మేము స్పష్టం చేస్తా ఉన్నాము అలాగే ఎంత దారుణం అంటే ఎందుకు నేను అడుగుతా ఉన్నాను పోలీసుల్ని ఎందుకు మీకు జగన్మోహన్ రెడ్డి గారు టూర్ అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఎందుకు ఈ కూటమి ప్రభుత్వానికి అంత భయము ఎందుకు ఎక్కడ లేనన్ని ఆకాంక్షలు విధిస్తున్నారు ఏమైనా ఎమర్జెన్సీలో ఉన్నామా అక్కడ బార్కెట్స్ ఇక్కడ బార్కెట్స్ చుట్టూరు బార్కెట్స్ ఇన్ని పెట్టండి అన్ని పెట్టండి అక్కడ రెస్ట్రిక్ట్ చేయండి ఇటు నుంచి రావద్దు నుంచి రావద్దని చెప్తా ఉన్నారు మన రాష్ట్రం ఏమన్నా ఎమర్జెన్సీలో ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈ పోలీసులని కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎన్ని విధించినా మీరు ఎన్ని ఆటంకాలు కల్పించినా జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఖాయమని స్పష్టం చేస్తా ఉన్నాము అలాగే మేము చూస్తా ఉన్నాము ఈ ట్రావెల్స్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తున్నారంట ఆటో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తున్నారంట లోకల్ గా ఎక్కడికక్కడ పోలీసులు కానీ వీళ్ళంతా కూడా మీరు పంపొద్దు మీరు పెట్టొద్దు మీరు గనక ఎవరన్నా మీ వెహికల్స్ యూజ్ చేసుకుంటే మిమ్మల్ని కేసులు పెడతాం మీ వెహికల్స్ లాక్ వెళ్తున్నామని ఈ విధమైనటువంటి భయప్రాంతులకు కామెంట్ మ్యాన్ ఈ రోజు గురి చేస్తున్నారు అంత అవసరం ఏముంది ఎందుకు అంత భయం అంటే కూటమి ప్రభుత్వము ఫెయిల్ అవుతుంది జనాదరణ అనేది ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతుంది మీరు చేస్తున్నటువంటి అరాచక పాలన తట్టుకోలేక ఈ రోజు జనం రోడ్ ఎక్కుతున్నారు రోడ్ ఎక్కి వాళ్ళ యొక్క నమ్మకం వాళ్లకు న్యాయం చేస్తాడని నమ్మకం ఉన్నటువంటి ఒక నాయకుడికి చెప్పుకోవడానికి రోడ్ ఎక్కుతుంటే మీరు ఇదంతా కంట్రోల్ చేయాలి ఈ గవర్నమెంట్ ఫెయిలియర్ అనేది కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని పబ్లిక్ గ్రహిస్తున్నారు మంచి గ్రాఫ్ వస్తుంది వైఎస్ఆర్ సిపికి ఒక గ్రాఫ్ పెరుగుతుంది కాబట్టి దీన్ని మొత్తం కనపడకుండా చెయ్యాలని చెప్పడానికే ఈ ఆంక్షలు విధిస్తా ఉన్నారు ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము ఏదేమైనప్పటికీ రేపటి ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు ఇదే కాదు ఇదే కుటుంబానికి కాదు ఇలా అన్యాయంగా ఇలా ఏ ఇబ్బందుల్లో ఉండి ఎవ్వరు బాధపడినా అలాంటి అలాంటి కుటుంబాలకు ఇక్కడే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు పరామర్శిస్తారు ఆ కుటుంబాలను ఆదుకుంటారు అండగా నిలబడుతున్నారని చెప్పి చెప్తున్నాము